పూర్వం 2 ఎకరాల భూమికి మాత్రమే యజమాని, కానీ ఇప్పుడు వందల కోట్లకు అధిపతి. అంతేకాదు, దేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రి. ఆయన ఎవరో కాదు, నారా చంద్రబాబు నాయుడు. ఇదంతా మేం చెప్తున్నది కాదు, అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ కుండబద్దలు కొట్టింది. 931 కోట్ల రూపాయలకు పైగా చంద్రబాబు పోగేశారని ఏడీఆర్ నివేదిక తెలిపింది.
1978లో చంద్రబాబు నాయుడు గారు రాజకీయ జీవితం మొదలుపెట్టినప్పుడు తన ఆస్తి అంతా 2 ఎకరాలు. 2 ఎకరాల నుంచి ఇవాళ 2 లక్షల కోట్ల ఎక్కడి నుంచి వచ్చాయి చంద్రబాబు నాయుడు గారికి? ఇవన్నీ కనిపించావా? అదే ఒకటి అడుగుతా ఉన్నా, సిబిఐ కోర్టులు నన్ను ఏమైనా దోషిగా ప్రకటించాయా? మరి ఏ రకంగా వీళ్ళంతా నన్ను దోషిగా 43,000 కోట్లు అని చెప్పి అంటున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ ఆరోపణలు మీ దగ్గర ఉన్నాయని అడుగుతా ఉన్నా. కోర్టులో మ్యాటర్ సబ్జుడిస్, కోర్టులో పోరాటం చేస్తా ఉన్నాం. ఇంకొకటి కూడా చెప్పాం, 43,000 కోట్లను మీరు ఆరోపణలు చేస్తా ఉన్నారు.